తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన మా తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కృపచేత కాపాడి మీ కుమారుడైన క్రీస్తు ప్రభువుని బట్టి భయంకర దుర్దినాల్లో నేటికి మాకిచ్చిన క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో మీ కుమారుడైన క్రీస్తు ప్రభులు వారు రెండవ రాకడలో ఆయన తిరిగి వస్తున్న సందర్భంలో జరగబోతున్న సంఘటనల గురించి శిష్యులతో చెప్పిన మాటలు, ఆ భావన నాయన ధ్యానించుకుంటానికి సిద్ధపడుతున్నాము మా తండ్రి. మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు మీ చిత్తమేమో గ్రహించటానికి నీ పిల్లలు మమ్మల్ని అందరినీ ఆధ్యాత్మికలో బలపరిచి దీవించుమని, యావత్ కార్యక్రమం మాతో ఉంచి నడిపించుమని క్రీస్తు యేసు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియా దేవుని పిల్లలారా, ఈరోజు కూడా మరి మనం ముందుగా చెప్పుకుంటూ వస్తున్న ఈ ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటూ ప్రయత్నించేద్దామండి. మంచిదండి. సమయంలో మనము ఈ ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటా ప్రయత్నించేద్దామండి. ఏంటా ప్రత్యేకమైన విషయము అంటే ప్రియమైన వాళ్ళరా, ముందుగానే మనం గత సమయంలో రెండు భాగాలు మనం మాట్లాడుకున్నాం. ఈరోజు కూడా క్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకంలో ఉండగానే నేను పరలోకానికి తిరిగి వెళతాను, తండ్రి దగ్గరికి మరలా తిరిగి వస్తాను. ఈ మధ్యకాలం జరగబోతున్న సంఘటనలు ఎలా ఏ సంఘటనలు జరుగుతాయో ఆ సంఘటనల వివరణ అది ఆ యుగ సమాప్తికి ఆయన రాకడకు సూచనలుగా యేసు ప్రభు చెప్పినట్లుగా తన గ్రంథంలో ఉన్న కొద్ది మాటలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. అవి శిష్యులు అడుగుతూ ఉన్నారు, అయ్యా మరి నువ్వు వెళ్తానంటున్నావు, వస్తానంటున్నావు, మరి వెళ్ళి వచ్చే లోపల నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని యేసు ప్రభుని అడిగారండి. అడిగిన సందర్భంలో యేసు ప్రభువు స్పష్టంగా వివరణాత్మకంగా ఏం జరగబోతుందో ఆయన వెళ్ళి తిరిగి వచ్చే లోపల ఆ జరగబోతున్న సంఘటనలన్నీ యేసు ప్రభువు తన శిష్యులతో తెలియపరిచారండి. ఎందుకంటే యేసు ప్రభుల వారికి గతమో తెలుసు, వర్తమానం తెలుసు, భవిష్యత్తు కూడా తెలుసు. అంటే నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి వాడుగా క్రీస్తు ప్రభుని మనం చూస్తూ ఉంటామండి. కనుక ఈ సమయంలో ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్య భాగాన్ని చదివి మనము ఈ నాలుగు సువార్తల్లో ఉన్నటువంటి భావన తీసుకునాలండి.
ఒక మాట మీదే, ఒక పుస్తకం మీద ఆధారపడే కంటే మీరు యొక్క రెండవ రాకడ గురించి కొద్దిగా చదవాలి లేకపోతే గ్రహించాలి అనుకున్నప్పుడు మత్తయి చూడాలి, మార్కు చూడాలి అండి, అలానే మరి లూకా చూడాలండి, యోహాను సువార్తలు కూడా చూస్తే ఈ 4 సువార్తల్లో ఆ యొక్క వెళ్ళి తిరిగి వస్తాను అన్న సంఘటనలు వేరువేరుగా కనబడతాయి. వాటిని ఆ ఆ అని ఆల్ఫాబెటిక్గా మనం గ్రహించటానికి క్షుణ్ణంగా చదవాలి. సో ఆత్మతో ఆలోచించాలి. ఆత్మ జ్ఞానం ఇమ్మని ఆ జ్ఞానం చేత మనం మాట్లాడితే వినేటటువంటి వారు అర్థం చేసుకుంటారు. ఆ యొక్క రాకడికి సిద్ధపడటానికి వాళ్ళు మేల్కొల్పిన వారిగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందండి. సో ఇప్పుడు మనం మత్తయి సువార్తలు చదువుదాం. మార్కు సువార్తలు కూడా చదవటానికి కాకపోయినా రిఫరెన్స్ ఇస్తాను, అక్కడ భావాన్ని చెప్తాను. అలాగే లూకా సువార్త, యోహాను సువార్తలు కూడా వివరణ ఇస్తానికి ఇష్టపడతానండి. చూడండి, ఇప్పుడు మత్తయి సువార్త 24వ అధ్యాయము మరి 1వ వచనాన్ని 1, 2, 1, 2, 3 వచనాలు నేను చదువుతున్నానండి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలరా, యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళుచుండగా అప్పటికి యేసు ప్రభు యెరూషలేము మందిరానికి వచ్చాడు. ఆ మందిరాన్ని గురించి ఏడ్చాడు అని నిన్నటి కాల సమయంలో కొన్ని జ్ఞాపకం చేశానండి. ఆ మందిరం వెళుచుండగా శిష్యుల దేవాలయం కట్టడంలో ఆయనకు చూపింపవచ్చిరి. ఇదిగో యేసు ఈ కట్టిన దేవాలయం చూస్తే ఎంత చక్కగా ఉందో అని చెప్తున్నారండి. సరే, రెండో మాటగా ఇంకా కిందకు చదివినట్లయితే, అందుకైన మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా, చక్కగా కనబడుతున్న విషయాన్ని చూస్తున్నారు కదా అని చెప్పి ఏమంటున్నాడు, ఇవన్నీ చూస్తున్నారు కదా, రాతి మీద రాయి ఒకటేనని ఇక్కడ నిలిచి ఉండక పడద్రోయబడిన మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని. వాళ్ళు కట్టడాలు చూపించారు. ఆ కట్టడాలు ఎంత బాగుండయో చూడండి అని యేసు చెప్తున్నారు. ఆ కట్టడాల లోపల ఏం జరుగుతుందో, ఈ యొక్క మందిరం పరిస్థితి ఏం కాబోతుందో యేసుకు తెలుసు. శిష్యులకు మాత్రం ఆ విషయం తెలియదండి. పైకి కనబడుతున్న దాన్ని చూసి నువ్వు చూడు యేసు అంటున్నారు. సో మొత్తం మీద ఆయన ఏమన్నాడంటే, చూసి ఈ బేబీ రాతి మీద రాతి ఎందుకు నిలవదు అన్నాడండి. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే శిష్యులైనటువంటి వారు 3వ వచనం, ఆయన ఒలివ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పుమనగా, ఆయన వారితో ఇట్లను, ఎవడనో మిమ్మల్ని మోసపరచకుండా చూసుకొనుడి. ఏం చేయాలంట? ఎవడనో మిమ్మల్ని మోసపరచకుండా చూసుకొనుడి అంటున్నాడు. అంటే ఏమని అడిగారంటే, శిష్యుల యొక్క అడిగిన భావాన్ని చెప్పి మార్కు సువార్తలు ఏమన్నాడు, మరి లూకా సువార్తలు ఏమన్నారు, యోహాను సువార్తలు ఏముంది ఈ రాకడ గురించి, కొద్దిగా వీటన్నిటిని మనం కలిపే విధంగా సమన్వయపరుచుకొని ఒక అర్ధభావము మరి అర్థవంతంగా మనం ముందుకు ఎలా వెళ్ళాలో దేవుడు నాకు ఇచ్చిన కొద్ది ఆలోచన మీతో పంచుకుంటున్నానండి. మీకు ఒక విషయాన్ని మరి వివరణాత్మకంగా చెప్తున్నానండి. ఒకవేళ దీంట్లో ఏమైనా లోటుపాట్లు అని ఉంటే డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి అన్నా ఇలా ఉంది కదా అని అంటే, ఒకవేళ నాది లోటు అయితే తప్పనిసరిగా మీకు వందనాలు చెల్లించి దిద్దుకొని అవసరం ఈ యొక్క వీడియోని డిలీట్ చేసేస్తాను. ఏమండి? కనుక ఇలా సహకరించాలి, ఒకరిని ప్రోత్సాహపరచాలి. అంత మాత్రం నన్ను ఏదో కించపరిచినట్టు తగ్గించినట్లు కాదండి. నా తోటి సహోదరులుగా ఈ మాట అయితే నేను జ్ఞాపకం చేస్తూ అలా చేయగలరని కూడా మీకు తెలియపరుస్తూ ఇక ఈ చదువుతున్న విషయాన్ని బట్టి నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. చూడండి, యేసు ప్రభువులు ఏమంటున్నారంటే ఇక్కడ ఈ మందిరం కూలగొట్టబడుతుంది. ఓకే, సో మందిరం కూలగొట్టబడుతుందంటే ఇవి ఎప్పుడు జరుగుతాయి అనే ఆలోచనతోనే మాట్లాడుతున్నారు తప్ప, అయ్యా మరి మందిరం కూలగొట్టబడితే మాకు ప్రార్థన చేసుకుంటే స్థలం ఏది, మరి మేము ఎక్కడ చేసుకునాలి, మరి ప్రార్థన మందిరం ఉండదు కదా నిన్ను స్తుతించడానికి అన్నది అడగట్లే. ఏమండి, అసలు ఎందుకు కూలగొట్టబడుతుంది? అసలు కూలగొట్టబడటానికి ఆ రాతి మీద రాయి ఉండకుండా ఆ మందిరం మరి త్రోసివేయబడటానికి, రాతి మీద రాయి ఉండకుండా పడదోయపడటానికి ఏంటైనా కారణాలు అని అడగట్లే. కానీ అది పడగొట్టబడటానికి ఇష్టమే అన్నట్లుగా అది పడిపోద్దని చేసి చెప్పిన మాట వాస్తవం గనుక, ఆ మాట పొల్లైన పోదు గనుక వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే, మరి అట్ట ఆ పరిస్థితిలో వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే, మరి ఇప్పుడు ఈ యుగ సమాప్తికి నీ రాకడకు సూచనలు ఏవి అంటున్నారు. అంటే అవి పడగొట్టబడటానికి సూచనలు కావాలట, ఈ యుగం గతించిపోవటానికి సూచనలు కావాలట అంటున్నారు. కానీ ఒకళ్ళు ఇలాంటి జరుగుతున్నప్పుడు మరి ఇవన్నీ మేమేం చేయాలి అని యేసును అడగలేదు. కానీ ఇలా జరుగుతున్న సందర్భంలో ఏం చేయాలో యేసు ప్రభుల వారు వాళ్ళకి వివరణాత్మకంగా చెప్పాడు. అది నీకు నాకు ఈ రోజున అది సిద్ధపడేటటువంటి మాటలుగా మనం కూడా తీసుకునాలి అని ప్రభుని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ఏకాంతంగా యుగ సమాప్తికి సూచన అని అడిగితే, ఎవడనూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకొనుడి. మొట్టమొదటి సూచన. ఎన్నెన్నో చెప్పేస్తారండి. మొట్టమొదటి సూచన ఎవడు మోసపరచకుండా చూసుకొనుడి అని అంటూ ఇక్కడ ఏం చెప్పుకో, ఇంకా కిందకి వెళ్తే అవన్నీ రేపు కూడా చెప్పుకుంటూ వస్తానండి. యుద్ధంలో గూర్చి, యుద్ధ సమాచారాలను గూర్చి, జనం మీదకి జనం, ఇవన్నీ వస్తాయని, కరువులు వస్తాయని చెప్పుకుంటూ వచ్చి చివరి ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీ మోసపరచకుండా చూసుకొనుడి అని చెప్పి ఇలా జరుగుద్ది అని తెలియపరిచిన తర్వాత 9వ వచనంలో ఏమంటున్నాడంటే, అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామముతో సకల జనుల చేత ద్వేషించబడుదురు, అనేకులు అభ్యంతరపడి ఒకనొకను అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. ఏమంటున్నాడు? అరే సూచనలు చెప్పండి అని అంటే ఆయనేమో జనం మీద జనము కరువులని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి ఒక్కసారిగా శిష్యుల మీదుగా ప్రయోగించాడు. ఏమని? నేను వచ్చే లోపల మీ జరిగేది ఏంటంటే రాకల్లో మొట్టమొదట ఎవడను మోసపరచుకుని చూసుకోండి. ఇప్పుడు నా నామం నిమిత్తం మీరు ఏమవుతారో తెలుసా? అనేక జన శ్రమల పాలు అవుతారు, మిమ్మల్ని చంపేస్తారు అంటున్నాడు. అదేంటి అయ్యా నీ రాకడ సూచనలు ఏంటి అని అడిగితే జనాలు ఎలా కొట్టుకుంటారు, కరువులు వస్తాయి దేశంలో, దేశం ఎలా ఉంటుంది అని చెప్పుకొచ్చి డైరెక్ట్గా వాళ్ళ మీద ప్రయోగిస్తున్న ఆ వాళ్ళ గురించి చెప్తున్న మాట ఏంటి అని అంటే మిమ్మల్ని చంపేస్తారు అంటున్నాడు. అంటే శిష్యులను కూడా ఈ విధంగా శ్రమల పాలు చేసి చంపేసే పరిస్థితి వచ్చింది, వస్తుంది అని అన్నాడంటే వాళ్ళకి నిజంగా అన్నట్టు కార్యం జరిగిందంటే అది రాకడకు సూచనగా గుర్తించాలని యేసు ప్రభు మాటను బట్టి మనం తీసుకునొచ్చు కదండి. గమనించండి. సో ఇలా ఉందండి. మోసపరచడం ఎలాగో, ఎందుకు మోసపరచబడతారో ఏంటో ఒక్క పాయింట్ అని మనం చెప్పుకుంటాం లేదో నాకు తెలియదు, కానీ ఇది కొద్దిపాటి వివరణ మనకు అర్థమైతే మనకు అర్థమైతే ముందుకెళ్తే ఒక సత్యాన్ని గమనించడానికి అవకాశం ఉంటుందండి. కనుక ఇక్కడ ఈ మాట చెప్పాడు. సో మార్కు సువార్తలో చూడండి, 13వ అధ్యాయం మీరు చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. ఏమంటున్నాడు అక్కడ ఏముంటుందంటే శిష్యులని ఇక్కడ ఉంటే ఈ 13వ అధ్యాయంలో ఏమంటాడంటే ప్రియ దేవుని పిల్లలారా చూడండి, ఇక్కడ 13వ అధ్యాయము, 13వ అధ్యాయంలో ఆయన దేవాలయంలో నుండి వెళుచుండగా శిష్యులలో ఒకడు అని ఉంది. ఎవరట? శిష్యులలో ఒకడు అన్నాడు. ఆయన శిష్యులు అని మత్తయి సువార్తలో చూస్తున్నాం. అదే లూకా సువార్త చూస్తే ప్రియ దేవుని పిల్లలరా మనకేం కనబడుతుంది అంటే, మీరు గమనించిన మనకేం కనపడుతుంది అంటే ప్రియమైన వాళ్ళరా, అక్కడ కనబడేది ఏంటి అంటే ఒక మాట, అక్కడ మనకు కనబడే ఒక మాట ఏంటంటే లూకా సువార్తలో కొందరు అని ఉంటుంది. లూకా సువార్త 21వ అధ్యాయం కూడా చదివితే మనకేముంటుంది అక్కడ? కొందరు అని అంటాడు. ఏమంటున్నాడు చూడండి, 21వ అధ్యాయం 5వ వచనం, కొందరు ఆ అందమైన రాళ్లతో అర్పితంతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయం గురించి మాట్లాడుకుని చుండగా, కొందరు మాట్లాడుకుంటున్నారట. ఆ ప్లేస్ ప్రభువులు అంటున్నారు, ఆయన ఈ కట్టడంలో మీరు చూస్తున్నారే, వాటి రాతి మీద రాయని ఉండకుండా అవి పడద్రోయబడునని, పడద్రోయబడి దినములు వచ్చుచున్నామని చెప్పాను. అప్పుడైతే బోధ కూడా ఇవి ఎప్పుడు జరుగుతాయని అది కామను. సో మత్తయి, మార్కు, లూకా ఈ మూడు సువార్తల్లో ఆయన రాకడకు జరగబోతున్నటువంటి అంటే శిష్యులు అడిగారని ఉంది, ఒక శిష్యుడు అడిగానని ఉంది, కొందరు అడిగారు అని ఉంది. ఈ చూడండి, మందిరాన్ని గురించి అడిగితే చెప్పిన ఆన్సర్ మాత్రము ఒకటే, ఏంటి? ఎవరిని మీరు మోసపరచుకుని చూసుకోండి అని చెప్పుకుంటూ వస్తూ ప్రియ దేవుని పిల్లలరా ఇక సంఘటనల కరువులు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడండి, చెప్పుకుంటూ వచ్చాడు. బాగుంది. ఇంకా లూకా సువార్తలు అయితే కొద్దిగా అడిషనల్గా రెండు మాటలు మనకు కనబడతాయి. ఏంటో తెలుసా? 9వ వచనంలో 21:9లో కలహములను గూర్చి అంటాడు. ఇంకో మాట ఆ రెండు సువార్తలో లేని మాట తెగుళ్ళు అని కూడా అంటాడు. అంటే ఆయన రాకడలో ఆయన వెళ్ళి తిరిగి వచ్చేట సందర్భంలో ఈ సంఘటనలు జరుగుతాయి అని యేసు ప్రభులు వారు శిష్యులైన వారితో చెప్తున్నాడు.
సో యేసు ప్రభులు వారిని కూడా శిష్యులైన వారు నీ రాకడకు సూచనలు ఏంటని అడుగుతున్నారంటే మరి ముందుగానే యేసు ప్రభులు వారు కానీ వివరించి చెప్పాడంటవా? ఏమండి, ఆయనేమో ఇది కూలగొట్టబడుతుంది అని అడిగితే వాళ్ళేమో అది కూలగొట్టబడుతుంది, ఎప్పుడు కూలగొట్టబడుతుంది అనుకోకుండా ఈ యుగం గతించిపోవటానికి మరలా నువ్వు రావటానికి అని అంటున్నారు. మందిరం ఎలా కూలగొట్టబడుతుంది అనే సంగతిని కూడా వాళ్ళు మెన్షన్ చేయట్లే. అంటే ముందుగానే యేసు ప్రభులు వారు చెప్పినట్లుగా ఏమైనా లేఖనంలో ఉందా? ఏమండి, యేసు ప్రభులు వారు ముందుగానే చెప్పినట్లుగా వీళ్ళకి ఏమైనా మనకు ఉందా అంటే కొద్ది కొద్ది అవగాహన కలిగి మాట్లాడుకుంటానికైతే ఉంది అనుకున్నట్లుగా చెప్పుకోవచ్చండి. ఎలాగంటే యేసు ప్రభులు వారు ఆయన శిలువ మరణానికి దగ్గరకు వచ్చేస్తున్న సందర్భంలో శిష్యులందరినీ పోగేసి ఒక మాట చెప్తాడండి. శిష్యులారా, శిష్యులారా, నేను కొంతకాలం మీతో ఉంటా, మరి కొంతకాలం మీతో నేను ఉండను, నేను వెళ్ళిపోతా, మళ్ళీ తిరిగి వస్తా. అంటే కొంతకాలం కొంతకాలం అంటే వీళ్ళకేం అర్థం కాలేదు. ఈ కొంతకాలం ఉండే కాలంలో ఆ శిష్యులైనటువంటి వారందరికీ ఏం చేయాలో, ఆయన వెళ్ళిపోతున్నాడు కనుక ఎందుకు వెళుతున్నాడో కూడా వాళ్ళకి చెప్పుతూ, నేను వెళుతున్నాను కనుక ఇప్పుడు నేను లేనటువంటి ఆ లోటును ఎవరు భర్తీ చేస్తారో, ఎవరు వచ్చి మిమ్మల్ని బలపరిచి మిమ్మల్ని నేను చెప్పిన బోధలు కానీ పరిస్థితులు కానీ ఎవరు మిమ్మల్ని నడిపిస్తారో ఆ పరిశుద్ధతను కూడా నేను పంపించటానికి తండ్రి చిత్తాన్ని ఆ తండ్రి అడిగి పంపించటానికి మిమ్మల్ని అనాథలుగా విడవను అని ఇట్టటి మాటలు అన్నీ కూడా ముందుగానే వాళ్ళకి చెప్పినట్లుగా ఈ రాకడకు సూచనలు అడిగినట్టున్నారు అని అంటే ఇవి ముందుగానే చెప్పినట్లుగా మనం యోహాను సువార్తలో మనం చూస్తామండి. అంటే మత్తయి, మార్కు, లూకా ఈ మూడు సువార్తలో ఆ రాకడలో జరిగే సంఘటనలను వివరణాత్మకంగా తెలియపరిచాడు. ఏమండి, కానీ యోహాను సువార్తలో మీరు చదువుకున్నట్లయితే రాకడకి వీళ్ళని సిద్ధపరచడానికి నేను ఎందుకు వెళ్తున్నానో, ఏం చేయబోతున్నానో, మీకు వెళితే ఇక్కడ మీకు ఏ కొదువ లేకుండా నేను స్థానం ఎలా భర్తీ చేస్తాను వివరణాత్మకంగా యోహాను సువార్తలో చెప్పాడండి. ఏమండి, ముందుగానే నేను వెళ్తున్నాను సంగతిని శిష్యులకి తెలిసినట్లుగా ఈ మాటను బట్టి మనం గమనించాలని ప్రభుని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నాను. చూద్దాం చూడండి, యోహాను రాసిన సువార్త 16 అధ్యాయము 16 వచనం నుండి కొంచెం మరి నేను చదువుతున్నాను 1-2 మాటలు. ఇది కొద్దిగా మనకు అర్థమైతే మూడు సువార్తలు అప్పుడు యేసు ప్రభుల వారు రాకడలో ఏం జరుగుద్ది, మోసపోవటమే మొదటి సూచన. అది ఎలాగా ఏంటి వివరణాత్మకంగా సరే కనీసం ఈ మాటలను మీరు మనకు అర్థం చేసుకుంటే అర్థమైతే రేపటి నుండి మంచి చక్కటి వివరణ మనం తీసుకుంటా ప్రయత్నించేద్దాం. కనుక చదువుతాం చూడండి, యోహాను రాసిన సువార్త 16 అధ్యాయం 16 వచనం. కొంతకాలమైన తర్వాత మీరిక నన్ను చూడరు, మరి కొంతకాలం నన్ను చూచెదరని చెప్పాను. యేసుప్రభు చెప్తున్న శిష్యులతో, మీరిక ఇంకా కొంతకాలం నాకు మీరిక నన్ను చూడరు, స్టన్ అయిపోయి ఉండొచ్చు. అదేంటి వెళ్ళిపోతావు, ఎక్కడికి వెళ్ళిపోతావు ఏంటి అసలు అన్నట్టుగా అడిగితే ఇంకా 17 వచ్చింది. కాబట్టి ఆయన శిష్యుల్లో కొందరు కొంతకాలమైన తర్వాత నన్ను చూడరు, కొంతకాలమునకు నన్ను చూచెదరు, నేను తండ్రి వద్దకు వెళుచున్నాననియు ఆయన మనతో చెప్తున్న మాటలు ఏమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వీళ్ళకి అర్థం కాల. ఏమండి, అసలు 3.5 సంవత్సరాలు బోధించినప్పుడు వీళ్ళకి బోధలు అర్థమైతే ఇంతకాడికాలు ఆఖరికి చివరి ఆఖరికి ఎందుకు పారిపోతారు? ఆయన శిలువ మరణ సందర్భం పారిపోలేరు కదా. అయినా యేసు ప్రభులు వారు మరణం తిరిగి లేచి వారిని మరలా సిద్ధపరిచి తన యొక్క ఆ యొక్క అపోస్తులత్వంలో ఆ సువార్తను కొనసాగించడానికి ముందు నడిపించిన స్థితి మనకి లేఖనాల్లో మనకు కనబడుతుంది. సో ఇక్కడ కొంతకాలం కొంతకాలం అంటే ప్రియదేని పిల్లలరా, ఈ ప్రకారంగా వాళ్ళకి అర్థం కాకపోతే ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ విధానంగా కొంతకాలం నేను ఉన్నప్పుడు అన్నీ బాగానే నేను చూసుకున్నాను, తర్వాత నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోయినప్పుడు మీరు నన్ను చూడరు, మరలా తిరిగి వస్తాను, అప్పుడు చూస్తారు అంటున్నాడు. అది కూడా ఇప్పుడు ఏమవుతుందంటే, నేను వెళ్ళిపోతున్నాను కనుక లోకంలో మీకు శ్రమ అని 16 అధ్యాయం, ఇదే 16 అధ్యాయం చివరి భాగంలో లోకంలో మీ శ్రమ అయినా ధైర్యం తెచ్చుకోండి అని చెప్తాడు. మీకు శ్రమలు ఉంటాయి అన్నట్టుగా వాళ్ళు బలపరిచి వెళ్తున్నాను తిరిగి వస్తాను అన్నట్టు చెప్పాడు. ఇది 15, 14 అధ్యాయాలు మనం చూసుకుంటే, మీరు చూసుకున్నారు ప్రియ దేవుని పిల్లలరా, 14 అధ్యాయం 15 వచ్చిన చదువుతున్నాను చూడండి, ఏమంటున్నాడు? మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి ఆత్మను అనుగ్రహించును. లోకము ఆయన చూడదు, ఆయన ఎరుగదు గనుక ఆయన పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. అంటే వెళ్ళిపోయే మాట కన్ఫర్మ్గానే కనబడుతుంది. నేను వెళ్తా, మరలా తిరిగి వస్తా. ఈలోపు యేసు ప్రభువు చెప్తున్న మాట, ఆదరణకర్త మీ దగ్గరికి వస్తాడు. తర్వాత అదే అధ్యాయం 14 అధ్యాయం 15, 25 వచ్చిన అండి, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపు పరిశుద్ధాత్మ సమస్తముని బోధించి నేను మీతో చెప్పిన సంగతులను మీకు జ్ఞాపకం చేయను. అంటే ఆయన వచ్చే పని కూడా, ఈయన వెళ్ళిపోతున్నాడు కనుక నా స్థానం వచ్చినప్పుడు ఆయన వచ్చేటువంటి పని ఏంటంటే, అంటే ఒక రకంగా ఒక సెకండ్ ప్రోగ్రామ్, మరొక కొత్త నూతన విధానం స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా కూడా అనుకోవచ్చు అని నా భావన. సరే, ఇక్కడ చెప్తున్నది ఆ అనాథలుగా విడువను, ఆయన ఎల్లప్పుడూ మీతో ఉంటాడంట. తండ్రి ఎల్లప్పుడూ ఉండేటటువంటి ఆయన ఉంటాడు. నేను కొద్ది కాలం ఉన్నాను, వెళ్ళిపోతున్నాను, మరలా వస్తాను. మరలా వచ్చే లోపులో ఇక్కడ మిమ్మల్ని గైడ్ చేయటానికి పరిశుద్ధాత్ముడు వస్తాడు. నేను చెప్పిన బోధలు మీకేం చేస్తాడంటే జ్ఞాపకం చేస్తాడు, మిమ్మల్ని సిద్ధపరుస్తాడు, మీరు ఏం చెప్పాలో కూడా తెలియపరుస్తాడు.
మిమ్మల్ని అనాథలకు విడిచిపెట్టనట్టు ఆత్మను గురించి విషయం చెప్పుకుంటూ వెళ్ళినట్లుగా చెప్పినట్లుగా మనకు కనబడుతుంది కనుక ఆ యొక్క 14 అధ్యాయం వెనక రెండు ఒకసారి 14 అధ్యాయం మొదటి వచనం, మీ హృదయంలో కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలం సిద్ధపరచ వెళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలం మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండి మేము తీసుకుని పోవుదును. చెప్పాడు కదండి, చెప్పాడు కదా. వచ్చిన తర్వాత వచ్చి మేము నా యొద్ద నుండి తీసుకుని వెళ్తానని చెప్తున్నాడు కదా. ఈ మధ్యలో జరగాల్సినది అంతా బలపరచడానికి చెప్తున్నాడు కదా. ఈ పరిశుద్ధాత్మ కూడా 16 అధ్యాయం మీరు 7 వచనం చదువున, నేను సత్యం మీతో సత్యం చెప్తున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనం కాదు. నేను వెళ్ళాలి, స్థలం సిద్ధపరచాలి. ఆ స్థలం సిద్ధపరిచిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్ళాలి. ఈ లోపుగా మీరు చేయవలసిన పనికి నా బోధ కూడా మీకు ఆ పరిశుద్ధాత్మ వచ్చి ఎలా జ్ఞాపకం చేయాలో, ఎలా బోధించాలో, ఎలా చేయాలో ఆ మాటలో ఆయన మీలో నుండి ఆయన నడిపిస్తాడు. ఆయనకు విధేయులు కండి. ఆ ఆత్మానుసారం మీరు నడిస్తే నేను వచ్చినప్పుడు మాత్రం అటువంటి ఆత్మానుసారంగా ఉన్నటువంటి వారినే తీసుకుని వెళ్తాను, కానీ చెత్త చెదను తీసుకుని వెళ్ళటానికి అవకాశం కూడా ఉండదు. సో అది కూడా నేను వెళుతున్నాను, కానీ వస్తానన్న సంగతి నాకు తెలుసు, ఎప్పుడు వస్తానో కూడా తెలియదు, ఎప్పుడు వస్తానో తెలియదు. పోనీ ఆ మాట ఇంకోసారి ఈ మాట చదువుకొని చూడండి. అయితే నేను మీతో సత్యం చెప్తున్నాను, నేను వెళ్ళిపోవటం మీ ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును. 13 వచనం. అయితే ఆయన సత్యస్వరూపిణ ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తానంతట తాను ఏమీ బోధింపక వేటిని వినును వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. నీ జరుగుతున్న సంఘటనలు గుర్తించాలి అంటే, జరుగుతున్న సంఘటన పరిస్థితి నీకు అవగాహన కలిగి అర్థం చేసుకోవాలి అంటే, అర్థం చేసుకుని ఏం చేయాలో సంభవింప సంగతులు మీకు తెలుపుతున్నానంటే ఆ సంఘటనలలో మీరు ఏం చేయాలో, ఎలా సిద్ధపడాలో, ఎలా ఉండాలో ఎవరు చెప్తారు మీకు? పరిశుద్ధాత్ముడు చెప్తాడు. అందుకే నేను వెళ్తున్నాను, ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి పరిశుద్ధాత్మ వస్తున్నాడు. నేను వెళ్ళి నేనేం చేస్తాను తెలుసా? మీ స్థలం సిద్ధపరిచి మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. ఈ లోపు నేను లేను కదా, మీ హృదయాలు మాత్రం కలవరపడనియొద్దు, కలవరపడొద్దు, మీ హృదయాన్ని వెర్రవనియొద్దు, ధైర్యంగా ఉండండి. ఒకవేళ అయితే మీరు చెప్పుతున్నప్పుడు లోకమంతా ఏమంటుందో తెలుసా? ఈ క్రైస్తవుల కారణంగానే ఇలా వచ్చేస్తుంది అనుకుని మీ మీద దాడి చేస్తారు. మీరు పాపమును గురించి లోకమును ఒప్పుకొని చేసేటట్టు చేస్తారు కదా, సత్యం చెప్తారు కదా. అసత్యంలో ఉన్నటువంటి లోకం మిమ్మల్ని ఎలాగైనా శిక్షిస్తుంది, హింసిస్తుంది. అంటే ఇది కూడా ఇటు జరుగుతున్నది, ఇటు హింసిస్తున్నారు, ఇలా చేస్తున్నారు అంటే మీకు తెలియాల్సింది ఏంటో తెలుసా?
నేను వస్తానికి రెడీగా ఉన్నాను, వచ్చేస్తాను. నేను వచ్చానని అనుకోండి, మీకు విడుదల కలుగుద్ది, మిమ్మల్ని శిక్షించినట్టు వారిని శిక్షిస్తా. అదే యోహాను సువార్త 16 అధ్యాయం చెప్తున్న మాట. ప్రసవించుతున్న స్త్రీ తను ప్రసవించడానికి ఎంతో బాధ కలుగుద్ది, కానీ ఒక బిడ్డ పుట్టిన వెంటనే తన బాధ అంతా మర్చిపోయి ఆ బిడ్డను చూసి ఆనందపడిపోద్ది అని ఉదాహరణ వాళ్ళకి చెప్పినట్లుగా యోహాను సువార్త 16 అధ్యాయం మనం చూస్తామండి. అప్పుడు కూడా యేసుప్రభు చెప్పిందంటే, లోకంలో మీకు దుఃఖము శ్రమ కలుగుద్ది అని చెప్పుకుంటూ వచ్చి ఆ ప్రసవించిన స్త్రీని మరి ఉదాహరణగా చెప్పినట్లుగా యోహాను సువార్త 16 అధ్యాయం మనం చూస్తాం. ఇప్పుడు ఈ మాటలన్నీ నేను ఎందుకు చెప్తున్నాను ప్రియ దేవుని పిల్లలారా, మీరు గమనించాలి. యేసు ఏ రీతిగా అయితే వెళ్ళాడో అదే రీతిగా వస్తాడని అపోస్తుల కార్యంలో మనం చూస్తూ ఉంటాం. వెళ్ళిన రీతిగానే తిరిగి వస్తాడు. ఈలోపు జరగాల్సిన సంఘటనలు ఏమైతే జరగాలో, ఏమి జరిగించడానికి పరిశుద్ధాత్ముడు మీతో ఉండి మీలో ఉండి ఏమైతే చేయిస్తున్నాడో ఆ పని చేయండి, ఆ పని చేయండి. ఆ పరిశుద్ధాత్మ చేత మీరు నడిపించబడితే సంభవింపబో సంగతులు మీకు తెలిసిపోతాయి. అందుకే మీకు ఈ విషయాలన్నీ కూడా ముందు చెప్తున్నా, ముందు చెప్తున్నా, ముందు చెప్తున్నా, ముందు చెప్పాలి, ముందు చెప్తున్నా. జరగబోయే సంఘటనలు మీరు అడిగారు కనుక ఎందుకు ఇట్లా మరి మత సువార్తలు అడగలిగారు అంటే, ముందే ఆయన వాళ్ళు ప్రిపేర్ చేశాడు, వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడు. మీరు ఐక్యతగా ఉండండి, వాక్యం చేత వాక్యం సత్యానిగా సత్యమందు వాళ్ళు ప్రతిష్ఠ చేసి ఆ వాక్యం చేత ఐక్యత కలిగి ఉండాలనుకుని ఈ ఆత్మ వస్తే వాళ్ళు జరగాల్సిన కార్యక్రమాలు నేను వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా జరుగుతాయి, మీరు ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే సంభవింపబోతున్న సంగతులు మీకు ముందే తెలుస్తాయి. ఆ సంఘటనలలో మేము మాత్రం హింసలు పాలు చేసి అవసరమైతే మీరు చంపేస్తారు. ఏంటి రాకడ గురించి అడిగితే నువ్వు వచ్చేటప్పుడు ఏం జరుగుద్ది బాబు, అసలు సూచనలు ఏంటంటే మీరు చచ్చిపోతే సూచన అన్నట్టుగా ఉంది ఒకటి ఒక రకంగా. ఏమండి ఎంత భయంగా ఎంత ఇదిగా ఉంటుందో ఆలోచించండి. కనుక ఈ సమయాన్ని బట్టి మన ఆలోచన తగ్గ విషయం ఏంటంటే, ఒకసారి అలాగే యోహాను మత్తయి సువార్త వెళ్ళిపోతారు రెండు ఒకసారి. ఇక్కడ చెప్తున్న మాట ఏం మాట్లాడుతున్నాడంటే, దగ్గర పడింది కనుక 1 2 3 నిమిషాలు ఆపేస్తానండి. చూడండి, ఆయన ఒలీవ 4వ వచనం చదువుతున్నానండి, 3వ వచనం. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుని ఉండినప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చారు. అప్పుడు ఇవి ఎప్పుడు జరుగును మీరు చెప్పారే, ఎప్పుడు జరుగుతాయి, ఎందుకంటలేదు, ఇందాకే చెప్పాను. తర్వాత నీ రాకడకును యుగ సూచనలేవి అంటే నువ్వు రాకడికే అని అడుగుతున్నారంటే రాకడికి వస్తాను అని చెప్పి హృదయం కలవరపడనియొద్దు. ఎందుకు వెళ్తున్నాడో తిరిగి వస్తానో సంగతి ముందే తెలుసు కదా వీళ్ళకి. ఇప్పుడు యోహాను సువార్తను బట్టి మనం చదువుకున్నాం కదా అనే సంగతిని గమనించాలి అని కొద్ది గుర్తిస్తే వాక్యం కొద్దిగా ఆ ఆ అని గ్రహించడానికి నాకు వచ్చిన భావన పంచుతున్నా. ఎవరూ నాకు నేర్పించలేదండి ఈ మాట. సువార్తలని చదువుతున్నప్పుడు చదివేటప్పుడు కూడా నేను ఒక వెరైటీగా చదివానండి. మరి మీరు ఎలా చదువుతున్నా నాకు అర్థం కాలే. నాకు బైబిల్లో ఎక్కువ సమయం అర్థం కాందే 4 సువార్తలు.
ఎందుకో తెలుసా? ఇక్కడ జరిగింది అక్కడ, అక్కడ జరిగింది ఇక్కడ, ఒకసారి ఇద్దరు ముగ్గురు ఇటు ఉంటంలో చాలా పనులు కన్ఫ్యూజ్ అని ఇప్పుడు కూడా కన్ఫ్యూజ్గానే అవుతూనే ఉంటాను. ఓ రకంగా నేనేదో చెప్పేస్తున్నానంటే కాదండి, దేవుని ఆత్మ మరి సహాయంతో కొద్ది మాటలైతే చెప్పగలుగుతున్నాను అంతే. నేను నాకేం తెలియదు, పెద్ద చదువుకున్నటువంటి వ్యక్తిని కూడా కాను నేను. మాట అర్థమవుతుంది అనుకుంటండి. సో అప్పుడు ఏం చేశానంటే చిన్న చిన్న బైబిల్ ఉండే కదా, 4 ఇటు పెట్టుకుని ఉండండి. 4 దీంట్లో ఏమన్నారు, దీంట్లో ఏమన్నారు, దీంట్లో ఏమన్నారు అని ఆ 4 ఇలా చదువుకొచ్చిన తర్వాత ఒక ఐడెంటిఫికేషన్ తీసుకొచ్చండి. ఆహా, దీంట్లో ఎలా అన్నారు. ఇప్పుడు మీరు చెప్పింది అదేనండి. ఇప్పుడు నేను ముందు చెప్పింది అదే. ఆ శిష్యులు ఆయన ఇది ఎప్పుడు జరుగుద్దని అడిగినప్పుడు కొందరు అడిగారని, ఒకడు అడిగారని, కొందరు అడిగారని, మరి అట్లా 4 ఇట్టు పెట్టుకున్నప్పుడు మనకు అర్థమైంది అదేనండి. ఆహా, ఈ విధానం 13 అధ్యాయం ఇలాగా, ఏమో లూకాసువార్త 21 అధ్యాయంలో ఇలాగా, మత్తయి సువార్త 24 అధ్యాయంలో ఈ రాకడ గురించి చెప్పిన సందర్భాలు ఇవా అని మనం అలా చదువుకున్నాం. తర్వాత ఇదే 24 అధ్యాయంలో నోవాహు కాలము లేకపోతే సొదొమ పట్టణాలు వచ్చినాయి అంటే మరలా లూకాసువార్త 17, 18 అధ్యాయాల భాగంలో మళ్ళీ ఇలా తెచ్చుకొని అక్కడ ఇక్కడ అనుకుని చూసుకునాలి. అక్కడవే ఇక్కడవే అని కూడా కలిపి ఒక దండ కింద తేవాలి. విరజాజి తోటలో పూలు ఎన్నో పూస్తాయి, కానీ ఆ దండ కట్టిన తర్వాత ఏం చేస్తుంది, మెళ్ళోకి వచ్చేటప్పటికి ఆ పూలన్నింటి పేరు ఏమంటారు ఇప్పుడు? దండ. అలాగే దేవుని వాక్యం కూడా అలాగే చెప్తుంది కదా. యెషయా గ్రంథం 26 చదువుకున్నట్లయితే కొంత అచ్చట కొంత ఇచ్చట, సూత్రం మీద సూత్రం వస్తుంది. కొద్దిగా సమన్వయం పాటించి జాగ్రత్తగా దేవా నాకు తెలియపరచండి తండ్రి నీ చిత్తము, మీ కుమారుడి ద్వారా జరిగించిన క్రియలు నేను గ్రహించాలి ప్రభు. ఆ గ్రహించి ఆ ప్రకారం నడవాలంటే నాకే తెలియకపోతే నేను ఎక్కడ నడవగలుగుతాను, నేను ఎలా సిద్ధపడగలుగుతాను, సిద్ధపడమని నా తోటి సహోదరులకి ఎలా ప్రోత్సాహపరిచి ముందు నడిపించగలుగుతాను అన్న భావనతో మనం దేవుని మీద ఆధారపడి ఆత్మ సహాయాన్ని కోరుకుని నిజంగా నేర్చుకోవాలనే తత్వంతో మనం వెళ్తే తప్పనిసరిగా ఒక రోజున మనం ఏదో ఒక రోజున పైకి తీసుకెళ్తానికి ఇష్టపడతాడండి. యెహోషువ చెప్పింది అదే, నేను గొప్ప చేయ మొదలు పెడతాను అంటే, నేను గొప్ప చేయ మొదలు పెడతానంటే ఆయన చెప్పినటువంటి నువ్వు ధర్మశాస్త్రం బోధించడం కానీ నడవటం కానీ అటు ఇటు కుడికి ఎటు తొలగిపోవద్దు, నిబ్బరం కలిగి ఉండు, ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను కదా అని చెప్పాడు. కనుక అలా ఉన్నాడు. లిఫ్ట్ అప్ 31 మంది రాజులను కొట్టాడు, కనాను దేశాన్ని ఇశ్రాయేల్ అందరికీ పంచిపెట్టాడు. అలాగండి. కనుక ఇక్కడ మనం చూస్తున్న మాట ఏంటి, 24 అధ్యాయంలో మరి మొదటి దాన్ని కూడా ఇక నేను చెప్పలేని టైం లేదండి. ఆయన చెప్తున్నది అంటే ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకునుడి. రాకడకు మొట్టమొదటి సూచన ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకునుడి అంటే ఏదో జరగబోతుంది. శిష్యులతోనే చెప్తున్నాడు అంటే శిష్యులు మోసపోతారు, ఇంకా క్రైస్తవులు ఇంకేంటి ఇంకేమి ఎందుకు మోసపోలేరు? మిమ్మల్ని ఎవరు మోసం చేసే వాళ్ళు వస్తారు. ఎలా వస్తారు ఏంటో మరి ఆ విషయాన్ని మరి మరలా ఇదే మాట 4వ వచనం చదువుకొని ఎవడను మీరు మోసపరచు చూసుకునుడి. అసలు మోసపరిచే విషయం ఏంటి? యేసు ప్రభు చెప్తున్నాడంటే నేను వెళ్ళిపోతే అన్ని విషయాల్లో ఆత్మ మీకు బోధిస్తాడు, ధైర్యపరుస్తాడు అన్నీ చెప్పిన తర్వాత కూడా మరల ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే మేము మోసపరిచేటటువంటి వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త, మోసపరిచే వాళ్ళు ఉన్నారు. ఇక మోసపోయేవే అనుకో, ఇక మోసపోయేవనుకో, ఇక నేను ఎవరు కూడా రక్షించలేదు.
అసలు మోసపోతారనే లూకాసువార్త 18వ అధ్యాయంలో నేను తిరిగి వచ్చేటప్పటికి ఒక విశ్వాసనైనా కనుగొందునా అని అంటాడు. సో రేపటి కాల సమయంలో ఆది కాండంలో నుండి రకరకాల కొందరు వ్యక్తులు ఎలా మోసపోయారు, మరి అటువంటి పరిస్థితుల్లో మరలా తిరిగి రిపీట్ అదే దుష్టుడు అప్పటి నుండి ఇప్పటికే ఉన్నాడు కనుక ఆ దుష్టుడు ఎలాగ మోసం చేసే విధానాన్ని మళ్ళీ మల్టిప్లై చేస్తాడో, ఎలా మరి డిమి కొట్టిస్తాడో రేపు చదువుకొని ఈ మోసపోవటం అంటే ఏంటో ఆలోచిద్దాం. దేవుడి చిన్న మాట దీవించును గాక. నా కొరకు కూడా ప్రార్థన చేయండి. తప్పనిసరి వింటున్న బిడ్డలైనటువంటి వారందరినీ దీవించు ప్రభా. మీ చిత్తాన్ని బట్టి ముందుకు సాగిపోయే కృప ఆత్మతో మనకు నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. నిత్యం చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, ఈ మాటలు విని బిడ్డలందరినీ దీవించండి. ఆధ్యాత్మికత మీ అందరూ బలపడినట్లు, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు బట్టి మీ కుమారుడు క్రీస్తు ప్రభు రాకడ ఆసన్నమైనట్లుగా కనబడుతున్నాయి కనుక ఆ భావనను బట్టి ఆ పరం చేరగలిగేటటువంటి రాకడలో ఎత్తబడేటువంటి విధానంలో సిద్ధపడే కృప, ఆత్మ తోడ్పాటు ఎట్టుపాలెంలో సరిదిద్దుకొని మీకు పనికొచ్చే పాత్రగా ఈ లోకంలో మీ రాకడ కొరకు బ్రతకటానికి మీ ఆత్మ సహాయంతో నడిపించమని, వినిన బిడ్డలందరూ దీవించమని క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.